Welcome to Dinavahi News, where we bring you the latest updates with a traditional touch.
అందరికీ నమస్కారం. మా Dinavahi News ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు జరగకపోయినా లేదా ప్రభుత్వ అధికారులు అవినీతికి పాల్పడ్డా రాజ్యాంగం రెండు అద్భుతమైన శక్తివంతమైన ఆయుధాలని సామాన్య ప్రజలకిచ్చింది. ఆ అధికారులని పనులు జరగ చేయని కార్యాలయాల మీద చర్యలు తీసుకునే రెండు అద్భుతమైన ఆయుధాలని రాజ్యాంగం మనకిచ్చింది. అందులో మొదటిది సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదవ సంవత్సరంలో ఏర్పడింది. పార్లమెంటు కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది, సమాచార హక్కు చట్టం అని. రెండవది పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త చట్టం తీసుకొచ్చారు. ఈ రెండు చట్టాలు అత్యంత శక్తివంతమైన చట్టాలు, ముఖ్యంగా సామాన్య ప్రజలకి. ఈ రెండు చట్టాలని గ్రామ గ్రామాల్లోకి ప్రతి ప్రజలకి, ప్రతి వ్యక్తికి చేరువ అవ్వాలి, దీని మీద అవగాహన కల్పించాలి అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. దానిలో మొదటి సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదవ సంవత్సరంలో పార్లమెంటు ఏర్పాటు చేసింది. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశము ప్రభుత్వ కార్యాలయాల్లో, అదే కార్యక్ర కార్యాలయం అవనివ్వండి, గ్రామ సర్పంచ్ కార్యాలయం మొదలుకొని ప్రధానమంత్రి కార్యాలయం వరకు ఆ కార్యా కార్యాలయాల్లో ఏం జరుగుతోంది అని తెలుసుకునే హక్కు ప్రతి పౌరుడికి ఉంది అని తెలియజేసే చట్టమే ఈ సమాచార హక్కు చట్టం. పనులు ఆలస్యం వల్లైనా, లేదా ఒక రేషన్ కార్డు రాకపోయినా, లేదా భూమి రికార్డులు మారకపోయినా, లేదా మార్చేసినా అసలు ఎందుకు ఇటువంటివి జరుగుతున్నాయి అనే నిజాల్ని బయట పెట్టే చట్టమే ఈ సమాచార హక్కు చట్టం. అది దీన్ని ఎలా దరఖాస్తు చేయాలి? ఒక తెల్ల కాగితం మీద నీకు కావలసిన, నాకు ఈ సమాచారం కావాలి అని తెలియపరిచి, మీ చిరునామా, పూర్తి చిరునామా, మీ ఊరు అన్నీ తెలియపరిచి, పది రూపాయలు కోర్టు ఫీజు స్టాంప్ దాని మీద అంటిస్తే చాలు. ముప్పై రోజుల్లో ఆ కార్యాలయం వాళ్ళు మీకు సమాచారాన్ని ఇవ్వాలి. అలా ఇవ్వని పక్షంలో వాళ్ళకి జరిమానా విధిస్తుంది ఈ చట్టం. లేదా పై అధికారికి నువ్వు అప్పీల్ చేసుకోవచ్చు. దీనికి ఖర్చు ఏం లేదు, పది రూపాయలతో క్లోజ్ అయిపోయింది, తర్వాత ఖర్చు ఏం లేదు. కంపల్సరీగా ఖచ్చితంగా మీకు సమాధానం ఇవ్వాలి. అది మొదటి అస్త్రం, మొదటి ఆయుధం. రెండవది, పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త చట్టం. ఏదైతే అన్యాయం జరిగిందో ప్రభుత్వ కార్యాలయం వల్ల, లేదా ప్రభుత్వ కార్యాలయం నీకు పని చెయ్యలేదో దానికి నష్టపడిపోయిన ప్రజలు, నష్ట పొందిన ప్రజలు లోకాయుక్తకి అప్లై, ఫలానా జిల్లా కలెక్టర్ కార్యాలయం వల్ల నాకు నష్టం జరిగింది, ఫలానా ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం వల్ల నాకు నష్టం జరిగింది, ఫలానా ఎండిఓ ఆఫీస్ వల్ల నాకు నష్టం జరిగింది, ఫలానా ఎమ్మెల్యే వల్ల నాకు నష్టం జరిగింది, ఎమ్మెల్సీ వల్ల నాకు నష్టం జరిగింది, మంత్రుల వల్ల నాకు నష్టం జరిగింది, లేదా జిల్లా పరిషత్ చైర్మన్, మండల చైర్మన్, గ్రామ సర్పంచ్, లేదా సొసైటీ ప్రెసిడెంట్, ఏదైనా సరే ప్రభుత్వ కార్యాలయం దేని వల్ల నష్టం జరిగినా ఆ నష్టాన్ని మనం తెలియపరిస్తే లోకాయుక్తకి వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది లోకాయుక్త. లోకాయుక్తకి సివిల్ రై సివిల్ కోర్టు యొక్క పవర్లు ఉన్నాయి. ఒక సివిల్ కోర్టుకి ఏవైతే అధికారాలు ఉన్నాయో లోకాయుక్తకు కూడా అటువంటి అధికారాలు ఉన్నాయి. అంచేత పేపర్లు, సాక్ష్యాలు అన్నీ ప్రొడ్యూస్ చేయమని కార్యాలయానికి ఆర్డర్ వేసే అధికారం లోకాయుక్తకు ఉంది. అంచేత ఇవి లంచం అడిగినా, నీకు పనులు చెయ్యకపోయినా, నీకు రేషన్ కార్డు రాకపోయినా, నీ భూమి రికార్డులు రాకపోయినా, భూమి రికార్డులో ఉన్న భూమికి భూమిలో ఉన్న భూమికి తేడా కనపడినా, ఏదైనా ప్రభుత్వ కార్యాలయం వల్ల నీకు నష్టం జరిగితే ఆ నష్టాన్ని లోకాయుక్త తెలియపరిస్తే నీకు న్యాయం జరుగుతుంది. దీనికి ఖర్చు ఏం లేదు. నూట యాభై రూపాయలు మాత్రం కోర్టు ఫీ స్టాంప్స్ కింద పంపించాలి. నగదైనా పంపించవచ్చు, కోర్టు ఫీ స్టాంప్స్ రూపంలో అయినా ఏర్పాటు చేయొచ్చు, లేదా పోస్టల్ ఆర్డర్, లేదా pay order, pay order draft వీటిలో పంపించవచ్చు. Not post court fee stamps కాదు, కోర్టు ఫీ స్టాంప్స్ కాదు, నగదు కానీ, పే ఆర్డర్స్ కానీ, పోస్టల్ ఆర్డర్స్ కానీ, బ్యాంక్ డ్రాఫ్ట్స్ కానీ.
ఆ రిజిస్ట్రార్ పేరును పంపినట్టయితే మనం పంపిన కాగితాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కంప్లైంట్ని, దాని మీద విచారణ జరుగుతుంది, చర్యలు తీసుకుంటుంది లోకాయుక్త. ఆ అధికారం లోకాయుక్త ఉంది. కోర్టు కాని కోర్టుది, కోర్టు కాని హైకోర్టు కాని కోర్టు అంచేత చర్యలు తప్పకుండా తీసుకుంటుంది. మనకు న్యాయం జరుగుతుంది. తక్కువ ఖర్చుతో మనం ప్లీడర్ను పెట్టుకోక్కర్లేదు, మన ఆ లోకాయుక్త ఆఫీస్కి వెళ్ళక్కర్లేదు, పోస్ట్ ద్వారా పంపించే సరిపోతుంది. ఆరు నెలల్లో మనకు న్యాయం జరుగుతుంది. దానికి లిమిట్ కూడా ఉంది, ఆరు నెలలు. ఆరు నెలల్లో మనకి న్యాయం జరుగుతుంది. అంచేత ఈ రెండు చట్టాలు, ఒకటి సమాచార హక్కు చట్టం, రెండు ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త చట్టం, ఈ రెండు చట్టాలని అవగాహన తీసుకురావాలి ప్రజలకి, వాటి వల్ల లాభాలు ప్రజలకు తెలియాలి అని చెప్పి అని ఈ వీడియో చేస్తున్నాను. ప్రభుత్వ వ్యవస్థలు ఎలా ఉంటుందో, పనులు ఎలా చేస్తున్నాయో మనందరికీ తెలుసు. కొన్ని వ్యవస్థలు పనులే చేయవు, కొన్ని వ్యవస్థల పనులు చేయాలంటే లంచాలు ఇవ్వాలి, కొన్ని వ్యవస్థల పనులు చేయాలంటే రాజకీయ పలుకుబడులు కావాలి. ఇవి సామాన్య ప్రజలకు సా సాధ్యమయ్యే పనులేనా? రాజకీయ పలుకుబడి సామాన్య ప్రజలకు దొరుకుతుందా? డబ్బులు ఇవ్వగలరా? వాళ్ళు పనులు చేయకపోతే ఏం చేయగలరు? అందుకే ప్రజలు ఏమన్నారు, మేము ఎవరితో చెప్పుకోగలం, మాకెవరు చేస్తారు అన్న ప్రశ్నలు తనలో తనే వేసుకుంటూ ఆ నష్టాన్ని మౌనంగా భరిస్తున్నాడు ఇప్పటివరకు ప్రతి సామాన్య మానవుడు. ఇక్కడి నుంచి ఆ పని చేయక్కర్లేదు, మౌనంగా ఉండవలసిన అవసరం లేదు. మనకు రాజ్యాంగం రెండు బ్రహ్మాండమైన ఆయుధాలను ఇచ్చింది. ఒకటి సమాచార హక్కు చట్టం, రెండు లోకాయుక్త చట్టం. మనకిచ్చింది చట్టాలు రాజ్యాంగం. ఆ చట్టాలను ఉపయోగించుకుని మనం మన నష్టాన్ని పూరించుకోవచ్చు, మన న్యాయం తెచ్చుకోవచ్చు. వాటిని మనం ఉపయోగించుకోకపోతే అవి కాగితాలకే పరిమితం అవుతాయి. లోకాయుక్త అనేది ప్రభుత్వ అధికారుల తప్పులను ప్రశ్నించే వ్యవస్థ. అది తహసీల్దార్ అయినా సచివాలయ ఉద్యోగి అయినా ప్రజల పనిని చేయకుండా నిర్లక్ష్యం చేస్తే లోకాయుక్త ఫిర్యాదు చేయవచ్చు. యాక్షన్ తీసుకుని అవినీతిగా యాక్షన్ చేసుకున్నా ఫిర్యాదు చేయొచ్చు, అసలు చర్యలే తీసుకోకపోయినా ఫిర్యాదు చేయొచ్చు. కోర్టు, సివిల్ కోర్టు పవర్స్ ఉంటాయి లోకాయుక్తకి. అందుకే లోకాయుక్త వల్ల సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుంది అని సందేహం లేకుండా చెప్పచ్చు.
పైగా దీనికి పెద్ద ఖర్చు కూడా లేదు. నూట యాభై రూపాయల లోకాయుక్త కోర్టు ఫీజు. అది కూడా నువ్వు కోర్టుకు ఆడికి వెళ్ళక్కర్లేదు. ఎక్కడ కర్నూలులో ఉంది ఆఫీస్, లోకాయుక్త ఆఫీస్, అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. పోస్ట్ ద్వారా పంపించవచ్చు. నువ్వు ప్లేడర్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏది చేసినా పోస్ట్ ద్వారా పంపించవచ్చు. నీ ఉద్దేశాలన్నీ పోస్ట్ ద్వారా తెలియపరచవచ్చు వాళ్ళకి. అలాగే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు, అది కూడా ఖర్చు ఏం లేదు. పది రూపాయలు కోర్టు ఫీజు స్టాంప్, దానికి అతికిస్తే చాలు. ఒక తెల్ల కాగితం మీద నీ సమస్య అంతా రాసి, నీకేం సమాచారం కావాలో రాసి ఆ ఆఫీస్కి పంపిస్తే ఆ కోర్టు ఫీజు స్టాంప్ అంటించి ముప్పై రోజుల్లో నీకు సమాచారం ఇవ్వాలి వాళ్ళు. అది రూల్. అది ఇవ్వకపోతే వాళ్ళకి జరిమానా పడుతుంది. నీ ఫైల్ ఎక్కడుంది, ఎందుకు ఇంత లేట్ అయింది, అసలు ఆ ఏ స్టేజ్లో ఉంది నీ ఫైలు, ఎందుకు నీకు పట్టాదారు పాస్బుక్ ఇవ్వలేదు, ఎందుకు నీకు రేషన్ కార్డు ఇవ్వలేదు, వీటన్నిటికి కూడా కారణాలను అడగచ్చు సమాచార హక్కు చట్టం ద్వారా. ఇప్పుడు ఇంతవరకు గ్రామ ప్రజలకు తెలియవి ఉన్నాయని, కానీ ఉపయోగించండి ఎప్పుడైనా. ఆర్టీఐ సమాచార హక్కు చట్టంతో నిజాలు బయటపడతాయి, లోకాయుక్త చట్టంతో న్యాయం జరుగుతుంది. రెండు చట్టాలు చూడండి, ఒక చట్టం వల్ల నిజాలు బయటపడతాయి, ఇంకో చట్టం వల్ల న్యాయం జరుగుతుంది. ఇంకంతకన్నా మనకు కావాల్సింది ఏంటి? మనకు కావాల్సింది అదే కదా. సామాన్య ప్రజలకు కావాల్సింది అదే, నిజం తెలియాలి, న్యాయం జరగాలి. ఇంతకన్నా కావాల్సింది ఏంటి మనకి? అందుకే మంచిది ముందుగా లోకాయుక్తకు వెళ్ళాలంటే ముందుగా ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారం రాబట్టుకుని, ఆ రాబట్టుకున్న సమాచారాన్ని ఉపయోగిస్తూ లోకాయుక్తకి వెళితే మనకి వెంటనే న్యాయం జరుగుతుంది. ఖర్చు లేనిది, ఖర్చు లేకుండా ఏ కోర్టుకు వెళ్ళి రా మున్సిపల్ కోర్టులు లేకపోతే సెషన్ కోర్టులకు వెళ్ళి వేలకు వేలు డాక్టర్ లాయర్లకు ఫీజు ఇచ్చి అంత కష్టం లేదు దీంట్లో. ఏ ప్లేడర్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఖాళీ నూట యాభై రూపాయలు మాత్రం కోర్టు ఫీజు స్టాంప్ కట్టాలి. తర్వాత నువ్వు ప్లేడర్ని పెట్టుకోవాల్సిన అవసరం, ఖాళీ పోస్ట్ ఒక యాభై రూపాయలు వాళ్ళు అడుగుతారు నిన్ను. అడిగినప్పుడల్లా మళ్ళీ ఒక లెటర్ రాసి వాళ్ళకి పంపించడమే, అదొక యాభై రూపాయలు అంతే బస్. మన హక్కులు మనం అడిగితేనే ప్రభుత్వం సరిదిద్దుకుంటుంది. మనం ప్రశ్నించిన ప్రశ్నించిన మానేస్తే అధికారులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు.
విచ్చలవిడిగా ప్రవర్తిస్తారనడంలో ఏ విధమైన అనుమానం లేదు, అనుమానం లేదు. లోకాయుక్త మన గొంతు, ఆ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ సమాచార హక్కు మన ఆయుధం. ఈ విషయం ప్రతి ఇంటికి చేరాలి. గ్రామ గ్రామాన, నగర నగరాన, పట్టణ పట్టణాన ప్రతి ఇంటికి చేరాలి. లోకాయుక్త ఉంది, ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ఉంది, మన కాపాడుతాయి రెండు చట్టాలు అన్నది ప్రతి మనసులోనూ ప్రతి ప్రజల దృష్టిలోకి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే నేను ముఖ్యంగా ప్రార్థించేది, కోరేది యువత, గ్రామాల్లో ఉన్న యువత, నగరాల్లో ఉన్న యువత, పట్టణాల్లో ఉన్న యువత ముందుకు రావాలి. ఈ రెండు చట్టాల గురించి తెలుసుకోవాలి. వాళ్ళు వాళ్ళు పూర్తిగా అవగాహన తెచ్చుకోవాలి. తెచ్చుకుని ప్రజలకు సహకరించాలి. తెలియని ప్రజలకు సహకరించాలి యువత. అప్పుడే దేశానికి సేవ చేసిన వాళ్ళు అవుతారు మీరు. అంచేత ముందు యువత ముందుకు రండి, నడుం బిగించండి, ఈ చట్టాల గురించి తెలుసుకోండి, సమాచార హక్కు చట్టం గురించి తెలుసుకోండి పూర్తిగా, లోకాయుక్త చట్టం గురించి తెలుసుకోండి, ప్రజలకు అవగాహన కల్పించండి, ప్రజల చేత ఈ చట్టాలను ఉపయోగించు ఉపయోగించేట్టుగా తయారు చేయండి. అప్పుడు అధికారుల్లో ఉన్న అవినీతి రూపుమాపుతుంది. అధికారులు జాగ్రత్త వహిస్తారు. ఒక పని లేదంటే వాళ్ళు తెలిసిపోతుంది, మనం చేయకపోతే లోకాయుక్తకు వెళ్తారా వీళ్ళు అని ఒక భయం ఏర్పడుతుంది అధికారుల్లో. అప్పుడు న్యాయం జరుగుతుంది ప్రతి ప్రజలకి, ప్రతి వ్యక్తికి న్యాయం జరుగుతుంది. అంటే యువత మీరు నడుం బిగించండి, ప్రతి వ్యక్తికి తెలియపరచండి. మీరు తెలుసుకోండి ముందు ఈ రెండు చట్టాల గురించి, తర్వాత ప్రజలకు తెలియపరచండి. అది మీరు బాధ్యతగా తీసుకోండి యువత. అది ప్రశ్నించే హక్కు ఉందని ఎంతమందికి తెలుసు అసలు ఈ చట్టాలు ఉన్నాయని? ప్రభుత్వాన్ని ప్రశ్నించడం తప్పు కాదు, అది మన హక్కు. యువత, నీ సర్టిఫికేట్లు రాలేదు, కాలేజీ వాళ్ళు ఇవ్వట్లేదు నీకు, నెలల తరబడి ఆగిపోయాయి నీ సర్టిఫికేట్లు, ఒక స్కాలర్షిప్ నీకు రాలేదు, ఒక జాబ్ నోటిఫికేషన్లో తప్పులు పొరపడ్డాయి. ఎవరిని అడుగుతావు నువ్వు? లోకాయుక్తను అడుగు, నీకు న్యాయం జరుగుతుంది. యూనివర్సిటీ యూనివర్సిటీ వాళ్ళు అన్యాయం చేసిన లోకాయుక్తను అడుగు, నీకు న్యాయం జరుగుతుంది. నీ కాలేజీ వాళ్ళు తప్పు చేసినా లోకాయుక్తను అడుగు, న్యాయం జరుగుతుంది. ఏ ప్రభుత్వ కార్యాలయం వల్లైనా సరే నీకు ఎటువంటి నష్టం జరిగినా ఆ నష్టాన్ని కనుక లోకాయుక్త తెలియపరిచినట్టయితే ఆరు నెలలలో న్యాయం జరుగుతుంది. ఖర్చు లేదు, కానీ న్యాయం జరుగుతుంది.
న్యా న్యా లోకాయుక్త ఫిర్యాదు చేయటువంటి గొడవ పడ్డం కాదు అది. అది మన హక్కును ఉపయోగించుకోవడం. అది మన హక్కుని ఉపయోగించుకోవడం. ఒక సిఫారసు కాదు, ఒక ఫోన్ కాల్ కాదు. ఆర్టీ ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ద్వారా ప్రశ్నించడమే. కేవలం పది రూపాయలతో ప్రభుత్వాన్ని ప్రశ్నించవచ్చు మనం. ప్రభుత్వం సమాధానం ఇవ్వవలసిందే. నో అదర్ గో, వేరే దారేం లేదు ప్రభుత్వానికి. సమాచార హక్కు చట్టం పది రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు ప్రశ్నిస్తే ముప్పై రోజుల్లో ప్రభుత్వం జవాబు చెప్పాలి నీకు. వేరే దారి లేదు ప్రభుత్వానికి. అలాగే మనకు జరిగిన అన్యాయం లోకాయుక్త చట్టం తీసుకెళ్తే నూట యాభై రూపాయలు ఫీజు కట్టి తీసుకెళ్తే లోకాయుక్తకి ఆరు నెలల్లో మనకు న్యాయం జరుగుతుంది. ప్రభుత్వం ఏం చేయలేదు. అంచేత ప్రతి వ్యక్తి, మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తి, అది గ్రామాల్లో ఉన్న వ్యక్తులు అవనివ్వండి, పట్టణాల్లో ఉన్న వ్యక్తులు అవనివ్వండి, నగరాల్లో ఉన్న వ్యక్తులు ఎక్కడైనా ఉండనివ్వండి, ఈ రెండు చట్టాలను ఉపయోగించుకోండి. మీకు నష్టం జరిగినప్పుడు లోకాయుక్తని, సమాచార హక్కు చట్టాలను ఉపయోగించండి. మీ రూపాయి ఖర్చు లేకుండా మీకు న్యాయం మీ ముంగిట వాలుతుంది, మీ గుమ్మంలో వాలుతుంది న్యాయం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చింది మనకు ఏపీ లోకాయుక్త చట్టం. ఇప్పుడు రెండు వేల పదకొండులో దాని మీద కొన్ని అమెండ్మెంట్స్ చేశారు. ఇప్పుడు ప్రభుత్వ కార్యాలు చర్య తీసుకోకపోయినా మనం లోకాయుక్తకి అప్లై చేసుకోవచ్చు. చర్య తీసుకోకపోయినా కరెంటు బిల్లుల గురించి అప్లై చేసి మనం లోకాయుక్తలో, నా కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది, నేను చెప్పిన సరి చేయట్లేదు, లేదా మా ఊళ్ళో ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది, లోకాయుక్తకి అప్లై చేయొచ్చు. దీని గురించి దాని గురించి అనగా ప్రభుత్వం వల్ల నీకు నష్టం జరిగితే దేని గురించి అయినా సరే మనం లోకాయుక్తకి అప్లై చేయొచ్చు. కరెంటు బిల్లులు, ట్రాన్స్ఫార్మర్స్, నీ రేషన్ కార్డ్స్, నీ పెన్షన్స్, వృద్ధాప్య పింఛన్ అవనివ్వండి, వికలాంగుల పింఛన్ అవనివ్వండి, విడోస్ పింఛన్, ఏదైనా కానీ ఏ పింఛన్ అయినా సరే లోకాయుక్త మనం అప్లై చేయొచ్చు. ప్రజలు పూలుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు గత ముప్పై ఒక్క నెలల నుంచి మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు ఎవరికి ఇవ్వట్లేదు, కొత్త పింఛన్లు లేవు. ప్రతి గ్రామం నుంచి కనీసం తక్కువలో తక్కువ పది లోకాయుక్త పిటిషన్లు పెట్టండి. మూ పదమూడు వేల ఐదు వందల గ్రామాలు ఉన్నాయి. పదమూడు వేల ఐదు వందల గ్రామాల నుంచి కనీసం పది పిటిషన్లు పది పిటిషన్లు పెట్టండి లోకాయుక్తకి. ఎప్పుడైతే మీరు ప్రతి గ్రామం నుంచి పది పిటిషన్లు వెళ్ళాయో మరుసటి రోజు మనందరికీ పింఛన్లు వస్తాయి. అందరికీ గవర్నమెంట్ దిగొస్తుంది కిందకి.
అంటే దయచేసి మనం భయపెడితే వ్యవస్థ మారదు. మన హక్కులు మనం అడిగితేనే ప్రభుత్వం సరిదిద్దుకుంటుంది. లోకాయుక్త ఫిర్యాదు చెయ్యి, న్యాయం పొందు, ఇదే నా స్లోగన్. యువత నిద్రలేస్తే వ్యవస్థ కదిలిపోతుంది. ప్రశ్నించు యువత, తెలుసుకో, తెలుసుకుని ప్రవర్తించు, తెలుసుకుని ప్రశ్నించు ప్రభుత్వాన్ని, అది నీ హక్కు. అలా చేస్తారని, ముఖ్యంగా యువత మేల్కొని సామాన్య ప్రజలకు సహాయపడతారని ఆశిస్తున్నాను. వాళ్ళని అలా కోరుకుంటున్నాను, చేయాలని కోరుకుంటున్నాను. ఈ సమాచార హక్కు గురించి, లోకాయుక్త గురించి ప్రతి గ్రామంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి నగరంలోనూ అందరికీ అవగాహన తీసుకురావాలని యువతను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. వీటి గురించి మీకు ఇంకా వివరాలు కావాల్సి ఉంటే నా నెంబర్ నోట్ చేసుకోండి. నేను ఏ టైంలో మీరు ఫోన్ చేసినా ఈ రెండింటి గురించి చెప్తా. Nine seven zero one two zero nine seven nine five. దానికి ఫోన్ చేసి, ఆ ఫోన్ ఫోన్ చేసి మీరు ఎప్పుడు అడిగినా సమాచార హక్కు చట్టం గురించి, లోకాయుక్త చట్టం గురించి మీకు అవగాహన అవగాహన కల్పిస్తా. నేర్చుకోండి, ప్రజలు తెలుసుకోండి, వీటిని ఉపయోగించుకోండి, నష్టాన్ని పారదోలండి, న్యాయాన్ని పొందండి. ఇదే మీకు అందరికీ నేను ఇచ్చే చిన్న సలహా. అలా చేస్తారని ఆశిస్తున్నాను, అలాగే చెయ్యాలని కోరుకుంటున్నాను. ఆఖరిని ప్రశ్న, లోకాయుక్త చట్టం, సమాచార హక్కు చట్టం ప్రభుత్వం ఎందుకు ప్రజలకి అవగాహన కల్పించటలేదు? ప్రభుత్వ బాధ్యత అది. ఈ రెండింటి మీద అవా అవగాహన కల్పించిన ప్రభుత్వ బాధ్యత. మరి ప్రభుత్వం ఎందుకు అవగాహన కల్పించట్లేదు ఈ రెండు చట్టాలు ఉన్నాయని? గ్రామ గ్రామాన, పట్టణాన, నగరాన అందరికీ ఎందుకు తెలియపరచట్లేదు? కారణం ఏంటి? సమాచార హక్కు చట్టం ఉంది, లోకాయుక్త చట్టం ఉంది అని ఎందుకు ప్రజలకు అవగాహన కల్పించట్లేదు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియపరుస్తారని ఆశిస్తున్నాను, కోరుతున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను. జై హింద్.